ఇక పోడుతున్నాం, పనికి వెళ్తున్నాం. మళ్ళీ వీడియో తీద్దాం పోయినాక. వెళ్తున్నాం ఇక. ఆడ వెనక సురు చేద్దాం పని.
నిమ్మ తోట, నిమ్మ తోట, నిమ్మ తోట,
ఇది మెయిన్ ఎంట్రీ.
నిమ్మ తోట వనములో, నిమ్మ తోట వనములో జోడు జపన కొడుకులో రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి.
ఇది వచ్చేసి హాల్ ఫ్రెండ్స్.
ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి.
18 model plate board. ఇది వచ్చేసి డైనింగ్. చూసుకోవచ్చు, ఇది హాలు, డైనింగ్ హాలు. సో ఇది దేవుని రూమ్ ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది కిచెను. ఇది 8 మోడల్. బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. ఇది 2 బై చూసుకోవచ్చు. ఇది ఏసీ ఫ్రెండ్స్, ఏసీ పాయింట్ చూసుకోవచ్చు, రూఫ్ లైట్ చూసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది కొంచెం మేస్త్రి వాళ్ళు కరెక్ట్ మెత్తక మళ్ళీ లపం పెట్టించాం ఫ్రెండ్స్. ఇది బాత్రూము చూసుకోవచ్చు. అక్కడ అడ్జస్ట్ ఫ్యాన్, అది అడ్జస్ట్ ఫ్యాన్. ఇది లైట్ బాత్రూమ్కి. ఇది వెయిటింగ్ ఏరియా, స్నానం చేసుకుంటే బట్టలు మార్చుకోవడానికి. ఇది హ్యాండ్ వాష్ ఇక్కడ ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 12 మోడల్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇది డిజైన్ నాకు చాలా నచ్చింది అబ్బా, మీకు ఏమైనా నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే మన పని కూడా ఎట్లుందో చెప్పేసి మన వీడియోకి ఒక లైక్ మరియు కామెంట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. It's me Parsa Saikumar official channel, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా 12 మోడల్, ఇవి రెండు 2 బై ఇవి అనమాట.
మల్లె తోట వనములో జోడు జంపన కొడుకులో రార ముద్దుల బావయ మనసైన వాడివేనయ్య. రార ముద్దుల బావయ మనసైన వాడివేనయ్య. రార ముద్దుల బావయ మనసైన వాడివేనయ్య.
Nani Mahesh.
నాకు తాలిగట్టు బావయ నీ ఎంట ఉంటరావయ. నాకు తాలిగట్టు బావయ నీ ఎంట ఉంటరావయ. నీ ఎంట ఉంటరావయ ఏడడుగులేత్తరావయ. నీ ఎంట ఉంట బావయ ఏడడుగులేత్తరావయ. నీ ఎంట ఉంట బావయ ఏడడుగులేత్తరావయ.
DJ Nani Mahesh in the mix.